Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Guys, ఈరోజు మంచి మలయాళం కామెడీ డ్రామా మూవీ గురించి చెప్పబోతున్నాను. అదే రీసెంట్ గా బసిల్ జోసెఫ్ యాక్ట్ చేసిన ponman. ఇక కథలోకి వెళ్తే బ్రూనో అనే వ్యక్తి ఎప్పుడూ ఒక పొలిటికల్ పార్టీ కోసం తిరుగుతూ అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉంటాడు. సముద్ర తీరం దగ్గర తన తల్లి సిస్టర్ స్టెఫీతో కలిసి జీవిస్తుంటాడు. కానీ అతని కోప్పడే స్వభావం వల్ల చాలా మంది శత్రువులుగా మారతారు. అతను ఒకసారి తన పొలిటికల్ పార్టీ పోస్టర్లు చర్చి గోడపై అతికించడం కోసం వ్యతిరేకించిన ఒక వ్యక్తిని దారుణంగా కొడతాడు. బ్రూనో తల్లి స్టెఫీకి పెళ్లి చేయాలని చాలా రోజుల నుండి అనుకుంటుంది. కానీ కేరళలో కట్నపు వ్యవస్థ బలంగా ఉండడంతో వారు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తో ఇబ్బంది పడుతుంటారు. ఫైనల్ గా మరియానో అనే పర్సన్ తో సంబంధం కుదుర్చుకుంటారు. మరియానో ఫ్యామిలీ ఇరవై తులాల బంగారాన్ని కట్నంగా అడుగుతారు. కానీ బ్రూనో బిహేవియర్ వల్ల వాళ్ళకి అప్పు ఇవ్వడానికి ఎవరూ ముందుకు రారు. చర్చి కూడా ఏ రకమైన సహాయం అందించదు. చివరికి బ్రూనోను కూడా తన పొలిటికల్ పార్టీ నుండి తీసేస్తారు. పూర్తి నిరాశలో ఉన్న బ్రూనో పీపీ అజేష్ అనే పర్సన్ ని కలుస్తాడు. అజేష్ ఒక నగల సిండికేట్ కు మధ్యవర్తి. పెళ్లి కూతుర్లకు బంగారం అందిస్తాడు. కానీ పెళ్లి రోజు రిలేటివ్స్ ఇచ్చే విలువైన బహుమతుల ద్వారా తిరిగి చెల్లించాలి. డబ్బు తక్కువగా వస్తే మిగిలిన బంగారాన్ని తిరిగి ఇవ్వాలి. స్టెఫీ కుటుంబం ఈ ఒప్పందాన్ని అంగీకరిస్తుంది. ఆ తర్వాత పెళ్లి జరుగుతుంది. పెళ్లి రోజు రాత్రి అజేష్ నగదు బహుమతులను సేకరిస్తాడు. కానీ కేవలం పదమూడు తులాల బంగారానికి సరిపడే డబ్బే వస్తుంది. బ్రూనో చెడ్డ పేరు ఉన్నవాడు కావడంతో అతని బంధువులు ఎవరూ పెద్దగా రాలేదు. ఇంకా పన్నెండు తులాల బంగారం మిగిలి ఉండడంతో అజేష్ దాన్ని తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తాడు. ఆ తర్వాత అలసిపోయి నిద్రపోతాడు. అదే టైంలో మరియానో స్టెఫిన్ తీసుకొని మొత్తం బంగారంతో కలిసి ఐలాండ్కి వెళ్లిపోతాడు. అజేష్ నిద్రలేచినప్పుడు తాను మోసపోయినట్టు గ్రహిస్తాడు. బ్రూనో అతనికి హెల్ప్ చేయాలని ఆసక్తి చూపించక మరియానో చాలా ప్రమాదకరమైన వ్యక్తి, అతని ఐలాండ్ సేఫ్ కాదని చెప్తాడు. కానీ అజేష్ అవన్నీ పట్టించుకోకుండా స్టెఫీని వెతుక్కుంటూ ఐలాండ్కి వెళ్తాడు. అక్కడ తనను స్టెఫీ బంధువుగా పరిచయం చేసుకుంటాడు. అయితే మరియానో కుటుంబం ఆ బంగారం మీదే చాలా ఆశలు పెట్టుకుంటారు. దాన్ని వాళ్ళ చిన్న కూతురు పెళ్లికి ఉపయోగించాలి అనుకుంటారు. ఆ తర్వాత అజేష్ గురించి మరియానోకి తెలుస్తుంది. అజేష్ మరియానోను ఒప్పించడానికి ట్రై చేసినా మరియానో దాన్ని రిజెక్ట్ చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత అజేష్ ఓ ప్లాన్ వేస్తాడు. మరియానో రొయ్యల చెరువు వద్దకు వెళ్లి ఫోన్ చేసి బెదిరిస్తాడు. మీ చెరువులోని గేట్లు తెరిస్తే మీ సంపద నాశనం అవుతుంది అని అంటాడు. మరియానో కోపంతో అక్కడికి వస్తాడు. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. చివరికి అజేష్ మరియానో చేతిని మిషన్లో ఇరుక్కుపోయేలా చేసి పన్నెండు తులాల బంగారం తీసుకుంటాడు. దీంతో సినిమా ఎండ్ అవుతుంది.
సో ఇది గాయ్స్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.